హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో chaamadumpafry ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం. ఆలూ ఫ్రై కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఆలూ ఫ్రైయే చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా హెల్తీగా చామదుంపతో ఫ్రై ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ chaamadumpafry ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ చామదుంపల్ని మంచిగా ఒకసారి వాటర్తో కడిగేసేయండి. ఆ తర్వాత దానిపైన ఉన్న పీల్ అంతా తీసేసి నీట్గా తీసేయండి. ఇలా పీల్ తీసేసిన తర్వాత మనం ఆలూని ఎలా కట్ చేసుకుంటాం చిన్న చిన్న ముక్కల్లా, అలా చామదుంపల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ chaamadumpafry తయారు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైపోయిన తర్వాత పోపు దినుసులు వేయాలి. అంటే తెలుసు కదా మీకు, పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం పేస్ట్, అలాగే ఎండుమిర్చి 2 లేదా 3 ఎండుమిర్చిని కట్ చేసి వేయండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కల్ని ఇందులో వేసేయండి. ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత ఈ తాలింపులో మంచిగా కలపండి. పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది, పచ్చివాసన రాదు. ఈ పసుపు వేసిన తర్వాత ఒకసారి కలపండి. అయితే ఈ ఫ్రై చేసుకున్నప్పుడు లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, ఫ్రై అంతగా బాగోదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఈ చామదుంపలు కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇలా మూత పెట్టేయాలి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి. తగినంత సాల్ట్ వేసేయండి. మనం కొంచెం ఉప్పు వేయడం వల్ల బాగా ఫ్రై అవుతాయి. అలాగే ఈ చామదుంపలకు కొంచెం సాల్ట్ పట్టుకొని టేస్టీగా ఉంటాయి. కొన్ని ఎండుమిరపకాయలు వేసాం కదా, ఈ కారం సరిపోదు. ఈ చామదుంపలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత చివరలో తగినంత కారపొడి వేసుకోవాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసుకోవడమే. చాలా బాగుంటుందండి. సాంబార్ రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే పప్పన్నంలోకి టమాటా పప్పు కానీ లేదంటే ఏ పప్పు చేసుకున్నా కానీ సైడ్ డిష్గా ఈ chaamadumpafry చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, నేను ఇలా కలుపుతూ ఉంటేనే కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి, మీరు గమనిస్తున్నారా? మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం ఉప్పు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీ, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. 10 లేదా 15 నిమిషాలలో ఈ ఫ్రై ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మంచిగా రెడ్ కలర్లో వచ్చేసాయి చామదుంపలు, మంచిగా ఫ్రై అయ్యాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు తగినంత కారం ఉప్పు వేసి కలుపుకోండి. ఆ తర్వాత కొంచెం నువ్వుల పొడి, అంటే వేయించిన నువ్వులతో పొడి పట్టుకోవాలి. వేయించిన నువ్వుల పొడి, ఎండు కొబ్బరి పొడి అలా 2 టీ స్పూన్లు వేసుకొని కలుపుకోండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ ఫ్రై కర్రీస్ మీరు తయారు చేసుకున్నా కానీ నువ్వుల పొడి, కొబ్బరి పొడి వేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇలా ఈ నువ్వుల పొడి, కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒకసారి కలపండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి.
చూడండి, చాలా బాగుంది కదా chaamadumpafry. చూడ్డానికే కాదు, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా నేను సాంబార్ రైస్లోకి సైడ్ డిష్గా తయారు చేస్తూ ఉంటాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ చామదుంప ఫ్రైలో మనం వాటర్ అస్సలే వేయలేదు, మీరు గమనించారా? మనం ఇందులో వాటర్ వేయకుండా ఓన్లీ సాల్ట్ వేసి ఆవిరితో ఫ్రై చేసాం కాబట్టి ఈ chaamadumpafry 2 రోజులైనా మంచిగా ఆగుతుంది. లంచ్ బాక్స్లో పెట్టివ్వడానికి కూడా చాలా బాగుంటుంది ఈ ఫ్రై కర్రీ. మరి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు ఈ రెసిపీ తయారు చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.